మా చిన్న పాపను తీసుకొని హాస్పిటల్కి అయితే వెళ్ళాము ఇవాళ. లైట్గా కోల్డ్ అండ్ కాఫ్ ఉందనేసి హాస్పిటల్కి వెళ్ళి చూపించుకొచ్చేసాక మా బస్సు అయితే 12:30, కానీ టైం అయితే ఇప్పటికి 11:30 అయింది. ఇంకా 1 అవర్ ఉంది. సరే కూరగాయలు తీసుకుందాం ఈ లోపు అని చెప్పనేసి పక్కనే ఉన్న రైతు బజార్కి అయితే వెళ్ళామన్నమాట. కూరగాయలన్నీ అంటే తక్కువ, రెండే రెండే షాపులు ఉన్నాయి మేము వెళ్ళేసరికి. సో మనకు కావాల్సిన కూరగాయలన్నీ తీసేసుకుందామని అన్ని రేట్లు అడుగుతున్నాం. మనం కొనే కూరగాయల రేట్ల కంటే కొనని కూరగాయల రేట్లు అడగడం కూడా మనకు అలవాటు. నేనే కాదు ఎవరైనా మ్యాక్సిమం లేడీస్ అందరూ అంతేనమాట. కూరగాయల విషయంలోనే కాదు ఏ విషయంలోనైనా మనం కొనే వస్తువుల కంటే కొనని వస్తువుల గురించే ఎక్కువ ఆరాధిస్తూ ఉంటాము. అలాగే నేను కూడా ఉండే కూరగాయల రేట్లన్నీ కూడా అడిగేశాను. ఇంకా నాకు కావాల్సిందైతే సాంబార్ కోసం అని చెప్పనేసి తీసుకుంటున్నాను. ఒకే ఒక్క మునక్కాయి 20 రూపాయలు చెప్పారు. నేను రెండు కలిసి 30కి అడిగాను, కానీ ఇవ్వలేదు ఎంత బేరమన్నా కూడా. అందుకే ఇంకా ఒకటి 20 తీసుకొని మామిడికాయ, ముల్లంగి ఇవన్నీ సాంబార్కి కావాల్సినవన్నీ తీసేసుకున్నాను. పర్లేదు బాగానే ఉంది షాపు. అంటే వెజిటేబుల్స్ అన్నీ ఒకే దిక్కడ ఉన్నాయన్నమాట. ఇంకా నేను వెళ్ళేసరికి 2 షాప్స్ మాత్రమే ఉన్నాయి. ఒకవేళ అవన్నీ ఫుల్ అయితే ఇంకా ఎక్కువగా మార్కెట్ లాగా అయిపోతుంది. సో మీరు ఎప్పుడైనా అటు సైడ్ వెళ్ళినప్పుడు Podalakuruలో
ఖచ్చితంగా ఒకసారి విజిట్ చేయండి.
ఇంకొక మినీ బ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. Bye bye.